సో హాయ్ మామ, ప్రజెంట్ మనమైతే ఆగ్రా రైల్వే స్టేషన్ ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే పన్నెండుకి ట్రైన్ అయితే ఉంది. ఇక్కడ నుంచి ఆగ్రా సారీ అయోధ్యకి ట్రైన్ అవుతుంది. ఇంకా ట్రైన్ కోసం వెయిటింగ్. టైం ఇప్పుడు అంత తొమ్మిదిన్నర అంత అవుతుంది మామ. ఇంకా అయోధ్యకి వెళ్ళే ట్రైన్ అయితే ఇంకా రాలేదు. పన్నెండు గంటలకి అయితే వస్తుంది ట్రైన్. ఇంకా ఇక్కడే ప్లాట్ఫామ్ మీద ఉన్నాం మామ. ఇందాక బట్టి ఎన్ని ట్రైన్లు వస్తున్నాయి అనుకున్నాం ఇక్కడికి, మన ట్రైన్ మాత్రం రావట్లేదు ఇంకా. సో హాయ్ మామ, మనం ఆగ్రాలో ఎక్కిన ట్రైన్ మళ్ళీ ఇంకెక్కడ వీడియోస్ తీయడానికి అవ్వలేదు. సో మొత్తానికి ఇక్కడ అయోధ్య ధామ్లో దిగా. ఇక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయిపోయి ఆల్రెడీ. ఇక్కడ నుంచి అయోధ్య ధామ్ నుంచి వన్ కేఎం అంత ఉంటుంది టెంపుల్ అయితే రామ మందిర్కి. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. మనకి ఇక్కడ రెస్ట్ రూమ్స్ ఉంటాయి. ఇక్కడ మనం ఫ్రెష్ అప్ అయ్యాం. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం ఆల్రెడీ. బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇక్కడ రైల్వే స్టేషన్ మనం ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడే. జై శ్రీరామ్ అందరికి. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ బయటకి అయితే వచ్చాం. ఇంకా టెంపుల్కి ఇక్కడ నుంచి ఒక నైన్ హండ్రెడ్ మీటర్స్ అంత డిస్టెన్స్ ఉంటుందంట.
సో మేమైతే స్టేషన్ బయటకు వచ్చి ఇక్కడ అయితే ఒక టిఫిన్ స్టాల్ అయితే ఉంది. ఇక్కడికి వచ్చి పూరి తెలీదు ఏదో సంథింగ్, బట్ టేస్ట్ చేయడానికి అయితే వచ్చాం మార్నింగ్ ఇప్పుడే. టేస్ట్ అయితే పర్లేదు, మళ్ళా ఆంధ్ర సైడ్ లాగా ఉంది. మనమైతే స్టేషన్ నుంచి బయటకు వస్తే మన ఆటోస్ అయితే ఉంటాయి. సో ఆటోనికి ఒక ఇరవై రూపాయలు ఇస్తే డైరెక్ట్ టెంపుల్ దగ్గర అయితే డ్రాప్ చేస్తారు.
సో ఇది వచ్చేసి గేట్ వన్ బి. మనం ఇక్కడి నుంచే లోన్కి అయితే వెళ్తున్నాం. సో ఏంటి ఇప్పుడే టెంపుల్లోకి అయితే నడుస్తున్నాం. లోనికి ఇంకా కొంచెమే దూరం ఉంది. సో మనమైతే టెంపుల్ లోనికి అయితే వచ్చేసాం. ఇంకా దర్శనానికి ఇంకా టైం ఉంది. రెండు గంటలకు అటు ఓపెన్ చేస్తారు టెంపుల్. ఇది లోన్ రామ మందిర్.
ఇది వచ్చేసి ఇక్కడ అయోధ్యలో ఉన్న వెయిటింగ్ హాల్ ఉంది. ఇక్కడ ఇక్కడ మనం ఏమైనా రెస్ట్ తీసుకోవాలని ఇక్కడ.
సో ఫైనల్గా మనకి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం వన్ అవర్లో కంప్లీట్ అయింది. మొత్తం చూసుకోవచ్చు ఇక్కడ అయోధ్య. అక్కడ లోనకైతే ఫుల్ సెక్యూరిటీ, మొబైల్స్ ఏవి not allowed. అక్కడ చూసుకోవచ్చు, అక్కడ ఫ్రీ లాకర్స్. ఫిఫ్టీన్ వచ్చేసి ఒక అటు సైడ్ ఎంట్రన్స్, ఇటు సైడ్ ఎగ్జిట్.
మనం ఎగ్జిట్ అయిన పక్కనే ఇక్కడ ప్రసాదం అయితే ఫ్రీగా ఇస్తారు. ఇక్కడ అయోధ్య ప్రసాదం ఇది.
ఇక్కడైతే బయటికి ఎవరిని వెళ్ళవట్లేదు, ఎందుకంటే ఎవరో స్వామీజీ అయితే వస్తున్నారంట. సో అందుకని ఇక్కడ కొంచెం ట్రాఫిక్ అయితే ఉంది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే మళ్ళీ అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం.